కడియం శ్రీహరి అవకాశవాది అని, అతని రాజకీయ జీవితాన్ని చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నట్లు వరంగల్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి గాదపాక అనిల్ అన్నారు. బుధవారం హన్మకొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనిల్ మాట్లాడుతూ కడియం శ్రీహరి అవకాశాల కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి అని ఎద్దేవా చేశారు. ఒక్కసారి తనకు అవకాశం కల్పిస్తే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తానని అన్నారు. తన గుర్తు బ్యాట్ గుర్తు అని ప్రజలందరూ గుర్తుంచుకొని ఈ నెల పదమూడున తనకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. సమావేశంలో మాసాని ప్రదీప్, చెన్నూరి సాయి, రవి, కిరణ్, చరణ్, అఖిల్, మహేష్, సురేష్, హరీష్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
గాదపాక అనిల్ కుమార్, కాకతీయ యూనివర్సిటీ. మరి ఈరోజు నేను వరంగల్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నా. మరి గతంలో ముప్పై సంవత్సరాల నుంచి గన్పూర్ను వెళ్తున్నటువంటి మన కడియం శ్రీహరి గారు, అయ్యా మీ వల్ల గన్పూర్లో ఉన్నటువంటి మాదిగలు ఎంత ఇబ్బంది పడతారనేది అక్కడ ఉన్న వాళ్ళు గోసపడుతున్నారు. అదేవిధంగా మీరు చేసినటువంటి మరి బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్టీలకు కానీ ఎలాంటి న్యాయం చేయలేదు. మీ యొక్క స్వార్థానికి ఈ నాలుగు వర్గాలను బలి చేసి ఈరోజు మళ్ళీ మీ యొక్క అధికార దాహానికి మళ్ళీ మా మాదిగలంతా కూడా బలి అవుతున్నారు. ఖచ్చితంగా ఖబర్దార్, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నిన్ను ఓడగొట్టడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నా. ఖచ్చితంగా మీరు ఘన్పూర్లో లెదర్ పార్క్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంకా ఘన్పూర్లో రావాల్సినటువంటి పనులు మీరు మినిస్టర్గా ఉన్నప్పుడే తేలేకపోయిండ్రు. మరి ఈరోజు ఈ ప్రభుత్వంలోకి వచ్చి మేము తీసుకొచ్చి ఏదో చేస్తామని చెప్పేసి నమ్మబలికే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో అది మానుకోండి. ఎందుకంటే మీ వల్ల ఏ పనులు కావాలని చెప్పేసి ఈ పార్టీ మారడంతో ప్రజల్లో ఒకటువంటి నిరాసక్తత, నీ మీద చీదరింపులు, అసలు నిన్ను చూస్తేనే ఊరూరా అసలు ఏ గ్రామం పోయినా కానీ నిన్ను కడిగ కడిగి పారేసే వాళ్ళు తప్ప నిన్ను దగ్గర హక్కున చేర్చుకొని నీకేదో ఓట్లేస్తారని చెప్పేసి నువ్వు భ్రమపడుతున్నావు. ఖచ్చితంగా ఐదు లక్షల మంది మాదిగలు ఏకమవుతున్నారు. రేపు నీకు ఈ వరంగల్ గడ్డ మీద బొంద పెట్టడానికి అందరు తయారవుతున్నారు. నాకు గనుపూరు నుంచి మన బీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు, నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, నేను గతంలో కాంగ్రెస్ కు బీఆర్ఎస్ లో టికెట్ ఇచ్చినందుకే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన. అదే విధంగా తెలంగాణ వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు పదహారో నెంబరు. నేను ఉద్యమకారుణ్ణి, బీఆర్ఎస్ ఏం సంపాదించుకోలే, కాంగ్రెస్ లోకి వచ్చి ప్రజలకు సేవ చేద్దామనుకుంటే ఇక్కడ పోపాయిండు. ఎటు చూసి ఈ నీతి నిజాయితీతో కూడుకున్న మాదిగలు సేవ చేద్దామంటే ఎదగనీయకుండా ఎక్కడ చూడు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దయచేసి కడియం శ్రీహరి కుట్రలను తిప్పుకొట్టి నన్ను గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ చేతులెత్తు దండం పెడుతూ సెలవు తీసుకుంటున్నాను.